Hi అండి, welcome to muthahar media. ఈరోజు వచ్చేసి మనం తిరుమలలో కొత్తగా డ్రైవర్లు ఎవరైనా వస్తే వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎక్కడ స్టే చేయాలి, ఇక్కడ రూములు దొరకకపోతే ఎక్కడ ఉండాలో ఈ వీడియోలో మనం చూద్దాం. మనీ ప్లాంట్ చెట్లు లాంటివి అడవిలో, ఇవి అడవిలో దొరుకుతాయంట. విచిత్రమైన పక్షులు అరిచినట్టు సౌండ్ అయితే వినిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి విందాం. ఒరే, నువ్వు అరిచేది ఆ విధంగా పీకిలేదా భయ్యా? అదే ప్రస్తుతానికి అది ఎక్కడ అమ్ముతున్నారో ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పీగిలీలు వచ్చేసి మనకి శ్రీవారి పాదాల దగ్గర అమ్ముతూ ఉంటారు, ఎవరైనా కొనుక్కో. తిరుమలలో రాత్రంతా చలికి విపరీతంగా వణికిపోయామండి. చాలా డేంజర్ అసలు, విపరీతమైన చలి ఉంది. ఎవరు వచ్చినా సరే స్వెటర్లు, దుప్పట్లు తెచ్చుకోవడం అయితే మర్చిపోవద్దు. నేనైతే రాత్రి ఫుల్ గ్లాసెస్ ఎక్కిచ్చేసి మరీ లోపల పడుకున్నా కూడా చలి అయితే ఏమాత్రం తగ్గలేదు. ఇంకా బయట వాతావరణం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చాలామందికి కొండ మీద రూములు అయితే దొరకవండి. దర్శనానికి ఎలా అబ్బా అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఇలా కారులోనో లేకపోతే ఎక్కడో దగ్గర స్టే చేయడానికి అయితే కావాల్సిన వసతులు అయితే ఉన్నాయి. చూడండి ఎంతమంది అయితే రూములు లేక కారులోనే నిద్రపోయి ఉన్నారు. అలాంటప్పుడు మనకి వాష్రూమ్స్ కానీ లేకపోతే స్నానాలకు కానీ ఇబ్బందులు ఉంటాయి అనేసి అనుకోవచ్చు. అలాంటిదే ఉండదండి. ఎందుకంటే ఇక్కడ వీధికి వచ్చి 4-5 బాత్రూమ్లు ఉంటాయి. ఒకసారి ఆ బాత్రూమ్లు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఇంతకు ముందు అన్నదాన సత్రాల్లో 2 పూట్లు మాత్రమే పెడుతున్నారు. ఇప్పుడు వెంగమాంబ అన్నదాన సత్రంలో వచ్చేసి 3 పూట్ల పెడుతున్నారండి తిరుమలలో. సో పొద్దున ఒక ఐటము, మధ్యాహ్నం ఇంకో ఐటము, నైట్ ఇంకొక ఐటము. ఇవన్నీ బాత్రూమ్సేనండి ఎదురుగా ఉండేది. చాలామంది అయితే పర్సనల్గా అయితే ఇదే యూస్ చేసుకుంటూ ఉంటారు. బాత్రూమ్లు అయితే ఇక్కడ నీట్గా ఉండవు అనే డౌట్ అయితే వద్దు, ఖచ్చితంగా నీట్గా ఉంటాయి. లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేట్గా ఉంటాయి. చాలా బాగుంటాయండి బాత్రూమ్లు, నిజంగా చెప్తున్నాను. ఇక్కడ రూమ్లు వచ్చేసి వేలల్లో ఉంటాయండి. వేలల్లో రూమ్స్ ఉన్నాయి, కానీ భక్తులు మాత్రం లక్షల్లో ఉన్నారు. సో వాళ్ళందరికీ రూమ్స్ దొరకని వాళ్ళైతే ఖచ్చితంగా బయట ఎక్కడైనా పడుకుంటారు. అలా అనేసి నీట్గా ఉండదు అని అనుకోవద్దు. తిరుమలలో ఉన్నంత నీట్గా మిగతా ఏ గుళ్ళో కూడా ఉండవండి. నేను చాలా గుళ్ళు అయితే తిరుగున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. ఇక్కడ ఉన్నంత నీట్గా తిరుమలలో మిగతా గుళ్ళో ఎక్కడా ఉండవు.
ఇవన్నీ తిరుమలలో వచ్చేసి ఫ్రీ బస్సులు అండి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా దిగచ్చు. తిరుమల చుట్టూ ఎక్కడైనా తిప్పుతుంది. వీళ్ళందరూ మనకి సేవా టికెట్స్ వాళ్ళండి. వీళ్ళందరూ శ్రీవారికి సేవ చేసుకుంటుంటారు. వారం 10 రోజులు ఉంటుంది వీళ్ళ క్యాంప్ అయితే. ఇప్పుడు అన్నదాన క్యాంటీన్కి అయితే వెళ్దాం. ఇక్కడ టైమింగ్ అయితే చూడండి. అన్నదాన సత్రం అయితే చూసారా ఎంత పెద్దదో. ఎంట్రన్స్ వైపు రాకుండా అడ్డదారిలో వస్తే ఇలాగే ఉంటాయి తిప్పలు. పైకి వెళ్ళామండి, కిందకి పంపించేశారు. ప్రసాదం కోసం చూసారా, వందల్లో అయితే వెళ్తున్నారు. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. ప్రసాదం కోసం చూడండి ఎంతమంది అయితే జనాలు ఉన్నారో. సో ఇక్కడైతే టేస్ట్ సూపర్గా ఉంటుందండి అసలు.